Hello viewers, welcome back my channel. ఈరోజు అయితే ఇంకా సంక్రాంతి రోజు మేము వేసిన ముగ్గులు, అలాగే మా ఇంట్లో వండిన పిండి వంటలన్నీ కూడా వీడియో అలా అలా తీస్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా అమ్మ మార్నింగ్ మార్నింగ్ బూర్లు మొదలు పెట్టేసింది. ఎందుకంటే ఈరోజు పెద్దలకి బట్టలు పెట్టాలి కాబట్టి, అందులోనూ మా నాన్నగారికి ఈరోజు మూలన మొత్తం ఆయనకి ఇష్టమైనవన్నీ వండి పెట్టాలి. తర్వాత యాజ్ యూజువల్గా సంక్రాంతి రోజు అందరూ ఇంట్లో కూడా అంతే కదా, వాళ్ళకి పిండి వంటలు అలాగే కలగూర ఇంక ఇవన్నీ ఉంటాయి కాబట్టి మార్నింగే బూర్లు అలాగే గారెలు ఇవన్నీ వేయడం స్టార్ట్ చేసింది. ఇంకా మేమైతే పిల్లలకి స్నానాలు చేయించేసి రెడీ అవుదామని చెప్పి కూర్చున్నాం బయట. ఇంకా నైట్ అయితే మేము నిన్నటి వీడియోలో మీరు చూసారు కదా భోగి రోజు ముగ్గులు ఇవన్నీ. ఇంకా మా ఇంటి దగ్గర ముగ్గులు వేసినప్పుడు చాలా లేట్ అయిపోయింది. అందులోని మా ఇంటి దగ్గర లైట్ అనేది ముగ్గు వేసిన చోట లేకపోవడంతో ఇంక నేను నైట్ వీడియో షూట్ చేయలేదు. అందులోని మా అమ్మ ఏం చేసిందంటే, మేము దేవి బర్త్డే కేక్ కటింగ్కి వెళ్ళాం కదా, నిన్న వీడియోలో మీరు చూసారు కదా, వెళ్ళి వచ్చే వరకు నువ్వు ముగ్గులేకమ్మా కల్లాపేసి ఉంచే అని చెప్పాము. కానీ మా అమ్మ కల్లాపేసి లేట్ అయిపోయింది. అక్కడి నుంచి వచ్చినప్పటికే ట్వెల్వ్ అలా అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ముగ్గులు ఏం వేస్తారు పిల్లలు అని చెప్పి మా అమ్మ అయితే ముగ్గులు పెట్టేసుకుంది. ఇంకా వచ్చి ఆ ముగ్గుల మీద కలర్ వేసాం అనమాట. మా అమ్మ కూడా లైట్ లేక కొంచెం తప్పెట్టేసింది ఆ ముగ్గు కూడా. సో మేము ఇంకా అలా అలాగా కలర్స్ వేస్తాం. మా అమ్మ అయితే ఇక్కడ శివయ్యని అలాగే మెహర్ బాబా దుర్గమ్మ ఇంకా పూజ చేస్తుంది అనమాట. ముందుగా అయితే అక్కడ దీపం పెట్టేసుకొని తర్వాత మా నాన్నకి ఇష్టమైనవన్నీ వండేసి అలాగే మా నాన్నకి ఇష్టమైనవన్నీ కూడా తెచ్చి పెట్టేసింది. ఇంకా బట్టలు కూడా పెట్టాం మా తాతయ్య వాళ్ళ వైఫ్కి, ఇంకా అందరికి కూడా బట్టలు పెట్టేసి ధూపం వేసింది ఇల్లంతా కూడా. ఇంక ఇప్పుడైతే మా ఇంటి దగ్గర బట్టలు పెట్టే ప్రోగ్రామ్ అంతా అయిపోయింది కాబట్టి మేము అందరం ఇంకా భోజనం చేసి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాం పిల్లల్ని తీసుకొని. అక్కడ కూడా మా పిన్ని వాళ్ళ పాపకి, అంటే మా చెల్లి తను కూడా చిన్నప్పుడు చనిపోయింది, తనకి బట్టలు పెట్టింది. ఇంకా మా పిన్ని వాళ్ళు సున్నుండల కోసం అని చెప్పి మినుములు వేపుతుంది. నాకైతే చిన్నప్పటి నుంచి సున్నుండలు అంతగా పెద్దగా నచ్చేవి కాదు. లాస్ట్ ఇయర్ నుంచి నాకు కూడా సున్నుండలు నచ్చుతున్నాయి. మీలో ఎంతమందికి సున్నుండలు ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే సంక్రాంతికి మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరేం చేయించుకున్నారు పిండి వంటలు అనేది కూడా కామెంట్ చేయండి. అందులోని మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు, అలాగే మా పిన్ని వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు. మేమందరం ఇంక సంక్రాంతికి వచ్చినప్పుడు భలే సరదాగా ఉంటుంది. ఇంకా పిండి వంటలు చేయడానికి మా అమ్మలకైతే ఇంకా మూడు రోజులు ఫుల్గా చేతి నిండా పని అనమాట. ఇంకా ఉన్న వారం రోజులు ఈ సుప్రియ మా సాక్షి ఇద్దరు ఉయ్యాల కోసం ఓ దెబ్బలాట మా పిన్ని వాళ్ళ ఇంట్లో. ఇది బయట, ఇక్కడ లోపల. ఇక్కడ లోపల ఇంకా నేను వాళ్ళిద్దరు గొడవ తట్టుకోలేక షన్ను ఉయ్యాల తీసి దానికి ఇచ్చాను అనమాట. షన్ను ఇదిగో చూసారు కదా, ఇదే మంచి చిచ్చర పిడుగు, అసలు ఎవరి మాట విందో.
ఇంకా రాత్రి మేము వెళ్ళిన తర్వాత కూడా మా చెల్లెలు ముగ్గులు వేస్తారు బయట కూడా. ఇంకా మా అక్క అయితే మొక్కలన్నీ అబ్జర్వ్ చేస్తుంది అనమాట. మా అక్క చిన్నప్పటి నుంచి కూడా మొక్కలు పెంచడం చాలా ఇష్టం. అందులోనే మా అక్క వాళ్ళు ఏ క్వార్టర్స్కి వెళ్ళినా సరే, ఎక్కడ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయినా సరే ఏదో ఒక మొక్క దాని గుర్తుగా అక్కడ వేసి ఉంచేస్తుంది అనమాట. ఇంకా నైట్ మేము ఇంటికి వెళ్ళిపోయే ముందు బయట వేశారు కదా మా చెల్లి వాళ్ళు, వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు లోపల కూడా ముగ్గులు వేస్తారంట. ఇంకా మా సాయి అయితే ఎవరి దగ్గరైనా సరే ఉంటాడు ఈడు. ఇంకా మా పిన్ని వాళ్ళ అరటి చెట్టుకి మంచిగా చాలా పెద్దదే అరటిగెల వచ్చింది. చూసారు కదా ఎన్ని అత్తలాలు వచ్చినాయో. ఇంకా మా అనిత అయితే దీనికే ఇంకా పెళ్ళి అవ్వలేదు కదా, ఇప్పుడు ఈ పిల్లల తల్లి అందరికీ ఇదే సేవ అనమాట. పిల్లలకి అలాగే మాకు చిన్న చిన్న హెల్ప్ చేయడం, పిల్లల్ని ఎత్తుకోవడం, మా మా చిన్న అంటే మా పిల్లలు చిన్నప్పుడు చేసేది. ఇప్పుడు ఇంకా ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళని కూడా అదే కొంచెం క్యారీ చేస్తుంది. ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ పిల్లలు మేమందరం కలిసి బయలుదేరి మా చిన్నత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మా మంగత్త వాళ్ళ ఇంటికి. అక్కడైతే మా మంగత్త మొక్కలు కొత్త రకం అన్నీ వేసుకుంది బయట, చాలా నీట్గా ఉంది. ఇంకా వాళ్ళు ఈ మధ్య కొంచెం ప్రహరీ అది కట్టుకున్నారు. ఇంకా మా అత్తమ్మ అయితే జంతికలు వేసుకుంటుంది బయట కూర్చొని. ఇక్కడ అందరూ ఇంకా పొలాల పై మీదే పిండి వంటలు, పల్లెటూరులో తెలిసిందే కదా సంక్రాంతి వచ్చిందంటేనే పిండి వంటలు. పైన ఉన్న సామాన్లన్నీ తీసి తోమడం, మళ్ళీ పైన సర్దేసుకోవడం. మా అత్తమ్మకి అందరం తల ఒక చెయ్యి వేసాం అనమాట. తల ఒక చెయ్యి అంటే సాయం చేయడంలో కాదు, తినిపెట్టడంలో. మా అత్తమ్మ నిండుగా పెట్టుకుని జంతికలన్నీ మనిషి ఒకటి తీసుకొని తినేసాం. తర్వాత ఇక్కడ కొద్దిసేపు పాటలు పెట్టుకొని కొన్ని అందరం కూడా కొంచెంసేపు డ్యాన్స్ వేసి అలా ఎంజాయ్ చేస్తాం. చూసారు కదా మా సంక్రాంతి రోజు అయితే ఇలా గడిపాం. మీరు ఎలా గడిపారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.